Hi yes, welcome to Market Maddy. ఈరోజు కూడా మార్కెట్ పడింది. అది సెవెన్ జీరో నైన్ వరకు వస్తుందని మనం నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మన level twenty four thousand seven thirty six level ఉంది. అది కానీ బ్రేక్ అయితే twenty four thousand seven zero nine, అది కానీ బ్రేక్ అక్కడ బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా అన్నది మనకు మెయిన్ క్వశ్చన్ అని చెప్పని నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు జరిగింది కానీ మీరు చూస్తే మన చార్ట్ చూడండి, ఓపెన్ అయిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫుల్ క్లారిటీతో ఈరోజు ట్రేడ్ చేసి ఉంటారని నేను అనుకుంటారు. ఎందుకంటే ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత మీరు టీసీఆర్ చార్ట్స్ కానీ ఓపెన్ చేసి పెట్టుకుని ఉంటే అది ఓపెన్ అయిన తర్వాత డైరెక్ట్గా twenty three four thousand seven thirty six దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యి నియర్లీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు పెరిగింది. అంటే twenty four thousand seven eighty two open దగ్గరకు వచ్చింది. ఓపెన్ దాటి twenty four thousand seven eight forty nine దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి twenty four thousand eight eighty nine వరకు వెళ్ళి అది నైన్ ఫిఫ్టీ సిక్స్ వరకు వెళ్ళాలి, ఎయిట్ నైంటీ సెవెన్ వరకు వెళ్ళాలి, సారీ అది ఎయిట్ ఎయిటీ నైన్ వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చేసింది. అంటే ఒక తొమ్మిది పాయింట్లు పది పాయింట్ల కింద వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. మళ్ళీ ఫస్ట్లో ఫస్ట్ టైం బ్రేక్ అయింది, ఓపెన్ దగ్గరకు వచ్చింది. Open exactly one o'clock ఆ టైంలో బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత twenty four thousand seven one six, twenty four thousand six sixty నైన్లో సెకండ్లో టచ్ అయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర twenty four thousand six eighty దగ్గర క్లోజ్ అయింది. ఈ లెవెల్స్ మనం ఏదైతే ఇస్తున్నామో ఈ లెవెల్స్ మధ్యనే మీకు మొమెంటం ఉంటుంది. NIFTY కానీ BANKNIFTY కానీ ఏదైనా సరే ఈ లెవెల్స్ మధ్యలోనే ఉంటుంది మూమెంట్ అనే దాన్ని మీరు చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను మీకు ఈ నిన్న వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఒకవేళ ఓపెన్ అప్ అయినా సరే అది కిందకి వెళ్ళి twenty four thousand seven thirty సిక్స్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. Even twenty four thousand seven zero నైన్కి కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది టచ్ అయ్యేదానికే ట్రై చేస్తుంది అని చెప్పని మీకు నిన్న రేంజ్ ఇచ్చాను, two four seven zero nine to two five five three five. ఇప్పుడు ఆల్రెడీ మనం లో రేంజ్లో ఉన్నాం. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది, రేపు ఏమవుతుందని చెప్పంటే రేపు పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందా అన్నది మనం డిస్కస్ చేసుకుంటే పాసిబిలిటీ ఆఫ్ బౌన్స్ బ్యాకే చాలా ఎక్కువ ఉంటుంది. Actually twenty four thousand seven thirty seven nought nine కానీ క్రాస్ అయిందంటే ఫాస్ట్గా పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ రేపు twenty four thousand seven zero nine కూడా మనకి క్రాస్ కాలేదు, బ్రేక్ దాని కిందే ఉందనుకుందాం, up two four four seven seven twenty four thousand four seventy seven is the level to watch. ఆ లెవెల్ కన్నా ఇంకా కిందకు పోయే అవకాశం అస్సలు ఉండదు. ఈ మోస్ట్ ప్రాబబ్లీ తొంభై తొమ్మిది శాతం two four seven zero nine కూడా అంత ఈజీగా బ్రేక్ కాదు. అది చాలా పవర్ఫుల్ లెవెల్. అది అక్కడ నుంచి ఫాస్ట్గా పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ అది కానీ బై ఎనీ ఛాన్స్ మార్నింగే డౌన్ ఓపెన్ అయ్యి కానీ కిందకి కానీ వెళ్తే two four four seven seven is the level to watch. అది మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు జరిగింది యాక్చువల్లీ ఇది మన మొమెంటం జరిగింది టోటల్. హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ మనకు మామూలుగా ఏంటంటే మేజర్ ఫాల్స్ ఈ టైప్లో రావాలంటే వంద వంద యాభై పాయింట్ రేంజ్లో ఫాల్స్ రావాలంటే మనకి Reliance, HDFC bank, ICICI bank ఈ మూడే మూడు తప్పకుండా కింద ఉంటాయి. కానీ సర్ప్రైజింగ్లీ మొన్న ఫ్రైడే రోజు ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉంటుంది, ఐసిఐసిఐ బ్యాంక్ అప్లో ఉంటుంది. ఈ రెండు అప్లో ఉంటున్నాయి కానీ మార్కెట్ కిందకి వెళ్తున్నాయి. ఎందుకంటే మిగతావన్నీ on an average point five percent one percent పడుతూ పడుతూ అవి కిందకి తీసుకుపోతూ ఉన్నాయి. ఈరోజు కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్లో ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండింటి వల్లే కొంచెం బెటర్గా ఉంది ఈరోజు. అంటే ఒక నూట యాభై పాయింట్ల దగ్గర ఆగింది. ఈ రెండు కూడా కానీ కిందకి కానీ వెళ్ళి ఉంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా ఇంకొక వంద పాయింట్ల కిందకి వెళ్ళిపోయి ఉండేది. అది రేపు ఎలా ఉంటుంది అనేది ఈ రెండు రేపు కూడా సపోర్ట్ చేస్తా లేదా అనే దాన్ని బట్టి మోస్ట్లీ ఈ మన డైరెక్షన్ డిసైడ్ అవుతుంది. యాక్చువల్లీ ఏంటంటే ఈ ఇప్పుడున్న కండిషన్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు తప్పకుండా పైకి వెళ్ళేదానికే ట్రై చేస్తున్నాయి. కానీ మార్కెట్ కొంచెం కిందకి వెళ్తున్నది కాబట్టి వెయిట్ చేస్తున్నాయి. లేదంటే అది ఫిఫ్టీన్ not సిక్స్కి ఐసిఐసిఐ బ్యాంక్ షూర్గా వెళ్తుంది. అండ్ ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది టూ జీరో సెవెన్ జీరో వరకు వెళ్ళాలని చెప్పాను కదా, అది టూ జీరో సెవెన్ జీరో వరకు వెళ్ళేదానికే ట్రై చేస్తున్నది. కానీ అది అంటే మార్కెట్ జనరల్గా డౌన్లో ఉన్నది కాబట్టి రెండు వెయిట్ చేస్తూ ఉన్నాయి. సో రేపు ఏమైనా కానీ మార్కెట్ కొంచెం ఒకవేళ twenty four thousand seven zero nine కానీ క్రాస్ కానీ అయిందంటే అది తప్పకుండా దాన్ని దాటి ఈ రెండు సపోర్ట్ చేస్తే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కువ మనకి రిలయన్స్ పుల్ డౌన్ చేస్తున్నది. ఈరోజు ఇన్ఫీ కూడా రికవర్ అయింది కానీ Reliance, T C S, Kotak bank, Kotak bank results వచ్చినట్టున్నాయేమో. కోటక్ bank ఇటువంటివన్నీ ఈరోజు భారీ డౌన్. కోటక్ బ్యాంక్ అది nearly almost around eight percent డౌన్లు. ఇటువంటివన్నీ NIFTY ని పుల్ డౌన్ చేసి యూఎస్ మార్కెట్స్ గురించి మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ అవి పడవు అని చెప్పని మనం రెగ్యులర్గా మాట్లాడుకుంటూనే వస్తున్నాం. అది పడవు, అది అప్లోనే ఉన్నాయి కంటిన్యూస్గా. అది forty five thousand seventy three cross అవుతుంది. ఎప్పుడు అవుతుందనేది చెప్పలేం కానీ ఈ actually last time forty five thousand eleven వరకు వెళ్ళింది. Forty five thousand seventy four cross అయిన తర్వాత ఇంకొక నూట యాభై పాయింట్ మినిమం అంటే forty five thousand one fifty వరకు వెళ్ళాలి. అది అక్కడ వరకు వెళ్తుంది. ఈ నెక్స్ట్ టూ త్రీ డేస్లో వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనకి రేపు వాచ్ చేయాల్సిన level two four seven zero nine for Nifty and five five nine six eight for bank Nifty and eight one zero six two for Sensex. మనకి రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ మీ అందరికీ తెలిసిందే. ఎక్స్పైరీ లెవెల్ మీరు వాచ్ చేయాల్సింది eight one zero six two watch చేయండి. దానిపైన ఉంటే పైకి వెళ్తుంది, దాని కింద కానీ ఉంటే మాత్రం ఇంకా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. నేను ఇక్కడ మీకు రిలయన్స్ ఈ నాలుగు స్టాక్స్ లెవెల్స్ ఇచ్చున్నాను. ఈ H D F C bank already I C I C I bank up ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈ లెవెల్ కన్నా తక్కువ ఉంది కానీ బట్ ఇది అప్ ట్రెండ్లోనే ఉంది. ఈ రిలయన్స్ ఒకటి వన్ త్రీ నైన్ సెవెన్ కానీ క్రాస్ అయితే అది పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ఫీ అది one five zero six above ఉంది కాబట్టి అది కూడా పుల్అప్ చేసేదానికి ట్రై చేస్తున్నది. సో రేపు ఎలా మూవ్ అవుతాయి, ఈ లెవెల్స్ పైన ఉంటుందా కింద ఉంటుందా అని ఒకసారి చెక్ చేసుకోండి. వీటి గురించి మీకు క్లారిటీ వస్తుంది ఈ స్టాక్స్ గురించి. తర్వాత మనకి చార్ట్స్, మన చార్ట్స్కి వస్తాం మనం. నేను మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను మీకు త్రీ చార్ట్స్ ఇస్తున్నాను అని చెప్పని. త్రీ చార్ట్స్ సిస్టంలో అంటే మీకు స్పాట్ డైరెక్ట్గా స్పాట్ తెలుసుకునేటట్టు, ప్లస్ ఒక కాల్ ఒక పుట్, అంటే మీరు ఏటీఎం అని సెలెక్ట్ చేసుకుంటే at the money twenty four thousand eight hundred call, twenty four thousand eight hundred put వస్తుంది. ఫస్ట్లో ఏమో మీకు స్పాట్ NIFTY స్పాట్ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ జరిగిందని కానీ మీరు కానీ చూస్తే ఓపెన్ అయిన తర్వాత అది కిందకి వెళ్ళింది twenty four thousand seven thirty six వరకు. ఆ టైంలో మీకు NIFTY spot Nifty put option almost ninety eight దాన్ని ఓపెన్ అయితే అది ఆల్మోస్ట్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వరకు వెళ్ళింది, హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ వరకు వెళ్ళింది ఓపెన్ అది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఇది మన ఎప్పుడైతే Nifty twenty four thousand seven thirty six touch అయిందో అప్పుడు ఈ కాల్ ఆప్షన్ కాస్త నైంటీ ఎయిట్ రూపీస్ దగ్గర ఉండింది కాల్ ఆప్షన్. అది విత్ ఇన్ నో టైం, అంటే మనం నేను చూస్తూనే ఉన్నాను, within fraction of hardly five minutes లోపల అది నేరుగా ట్వంటీ ఫైవ్ థౌసండ్, అంటే ఇది మన NIFTY ఏమో twenty five thousand eight forty నైన్కి వెళ్ళిపోయింది, అంటే ఓపెన్ దగ్గరికి వచ్చి twenty five thousand eight forty నైన్కి వెళ్ళిపోయింది. ఆ ఐదు పది నిమిషాల్లోనే ఈ ఆప్షన్ నైంటీ ఎయిట్ రూపీస్ ఉన్న ఆప్షన్ కాస్త nearly hundred and fifty six rupees దాటి ఆల్మోస్ట్ హండ్రెడ్ వన్ సెవెంటీ వరకు వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, కిందకు వచ్చింది ఓపెన్ దగ్గరికే వచ్చింది వన్ ట్వంటీ సిక్స్. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ఆల్మోస్ట్ వన్ నైంటీ వరకు వన్ నైంటీ వరకు వెళ్ళింది ఆల్మోస్ట్. అక్కడి నుంచి it started falling down continuously. అప్పుడు మీకు ఈ పుట్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టార్టెడ్ ఈ అన్ని options most of the stocks అన్నీ అవి డౌన్లోకి వెళ్తూ వస్తున్నాయి. అవి ఆ టైంలో పుట్ ఆప్షన్ మొదలు మూవ్ అవ్వడం మొదలుపెట్టి నియర్లీ చూడండి పుట్ ఆప్షన్ మూమెంట్ చూడండి, ఈరోజు దగ్గర దగ్గర డెబ్బై రూపాయల నుంచి nearly almost hundred and ninety rupees వరకు అది దాని మూమెంట్. ఇవి చాలా క్లోజ్ కానీ మీరు కానీ వాచ్ చేస్తే, ఎస్పెషల్లీ మూడు ఒకటేసారి కానీ మీరు కానీ వాచ్ చేస్తే మీకు ఆప్షన్ ట్రేడింగ్ ఎంత సింపుల్గా ఉంటుందా అని మీకు అనిపిస్తుంటుంది మీరు చూస్తూ ఉంటే. ఎందుకంటే చాలామంది మాకు ఇరవై రూపాయలు వస్తే చాలు సార్, ముప్పై రూపాయలు వస్తే చాలు సార్ అని చెప్పి అనుకుంటారు. ఆ ట్వంటీ థర్టీ రూపీస్ మీకు రావడం విత్ ఇన్ నో టైం, ఎందుకంటే స్కాల్పింగ్ అంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు ఏదో ఒక లెవెల్ దగ్గర నైంటీ ఎయిట్ దగ్గర ఎంటర్ అనుకోండి, వన్ నాట్ ఎయిట్ అది మీకు నియర్లీ ఒక పది రూపాయల వరకు వస్తుంది. వన్ ట్వంటీ సిక్స్ అది చూడండి నియర్లీ థర్టీ రూపీస్ వరకు ఆల్మోస్ట్ ఇక్కడే వచ్చేస్తుంది. వన్ ట్వంటీ సిక్స్ నుంచి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వరకు ఆల్మోస్ట్ అది అక్కడ థర్టీ ఫార్టీ రూపీస్ వస్తుంది. మీరు ఒక్కసారి నేను చూడడం అలవాటు చేసుకుంటే I think you will have wonders అని చెప్పని నేను అనుకుంటున్నాను. అందుకనే మూడు ఒకటే సిస్టంలోకి పెట్టేదానికి ట్రై చేసేదని మా ఈ నిన్న మేము ఇచ్చాము మా సబ్స్క్రైబర్స్కి. మీరు కానీ మా సబ్స్క్రైబర్స్ అంటే దీన్ని మీరు వాచ్ చేసుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంటుంది. అలానే మీకు BANKNIFTY కూడా నేను ఇచ్చున్నాను చూడండి. బ్యాంక్ నేను ఇప్పుడు చూపించింది NIFTY ఏటీఎం అర్థమని, BANKNIFTY ఐటీఎం చూడండి, ఇది fifty six thousand five hundred call, fifty five thousand five fifty five thousand nine hundred put ఇది మీకు ఇచ్చింది. దీన్ని చూడండి, మార్నింగ్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఇది పైకి వెళ్ళింది, అంటే అంటే ఓపెన్ అయిన తర్వాత BANKNIFTY కిందకు వచ్చింది కొంచెం. అప్పుడు మీకు ఈ ఆప్షన్ కాస్త మీకు టూ సెవెంటీ నుంచి మీకు అది టూ టెన్ వరకు వచ్చింది. టూ టెన్ నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో. టూ టెన్ నుంచి త్రీ ఫార్టీ, మళ్ళీ టూ టెన్ వరకు టూ సెవెంటీ వరకు వచ్చింది. అక్కడి నుంచి చూడండి నియర్లీ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ వరకు అది పైకి వెళ్ళింది. అక్కడి నుంచి స్టార్టెడ్ ఫాలోయింగ్ డౌన్. అప్పుడు పుట్ ఆప్షన్ మీకు ఆల్మోస్ట్ అరవై ఆరు రూపాయల దగ్గర ఉండింది. ఏది twenty two fifty five thousand nine hundred put option అరవై ఆరు రూపాయల దగ్గర నుంచి అది ఆల్మోస్ట్ ఎంత పెరిగింది చూడండి, hundred and sixty seven closing దాన్ని. బట్ హై టచ్ అయింది టూ థర్టీ వరకు హై టచ్ అయింది. ఎందుకంటే మీకు దీంట్లో షార్ట్ మా అంటే ఒక thirty forty rupees of profit మీరు కానీ అరేంజ్ చేసుకోవాలనుకుంటే దీన్ని మీరు చూసి కానీ ట్రైన్ కానీ చేసుకునేది మీరు NIFTY అంటే ఓన్లీ NIFTY కే స్టిక్ ఆన్ అవ్వండి, BANKNIFTY అంటే బ్యాంక్ NIFTY కే స్టిక్ ఆన్ అవ్వండి. రోజు వాచ్ చేయండి మూడు ఒకటేసారి, మీకు దీంట్లో ఎంత మనీ ఉందనేది మీకు అర్థమవుతుంది. ఇదంతా సింపుల్ అనేది కూడా మీకు ఈజీగా అర్థమవుతుంటుంది. ఇదే అబౌట్ చార్ట్స్కి సంబంధించింది. ఇప్పుడు మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా తీసుకుంటే మనకి దాంట్లో మీకు ఫస్ట్ మనకి ఈరోజు ఆప్షన్ ఫ్యూచర్స్ బైస్ చూసుకుందాం. ఎఫ్ఐఎస్ రెండు వేల రెండు వందల అరవై ఒక్క కాంట్రాక్ట్స్ వాళ్ళు బైస్ యాడ్ చేశారు. డిఐఎస్ పదిహేడు వందల డెబ్బై తొమ్మిది కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల రెడ్యూస్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు three sixty three contracts reduce చేసుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు five eight four one contracts futures add చేశారు. వేరే సెల్లింగ్ ఫ్యూచర్స్ సెల్లింగ్ అని తీసుకుంటే మీరు one lakh ninety eight thousand seven one four contracts వీళ్ళు ఫ్యూచర్స్ ఎఫ్ఐఎస్ ఉంది. అంటే eight four six nine contracts వీళ్ళు యాడ్ చేశారు. ఇంకా సెల్ ఇంకా పడుతుందనే హోప్తోనే ఉన్నారు వీళ్ళు, ఎఫ్ఐఎస్ యాడ్ చేస్తూనే ఉన్నారు రోజు వాళ్ళు. తర్వాత డిఐఎస్ మీకు వాళ్ళు చాలా తక్కువ two twenty four contracts add చేశారు. తర్వాత మీకు బ్రోకర్స్ వీళ్ళు one eight one six contracts futures add చేశారు. తర్వాత మీకు రీటైలర్స్ వీళ్ళు four five four nine contracts వీళ్ళు రెడ్యూస్ చేసుకున్నారు, తగ్గించుకున్నారు, షార్ట్ కవరింగ్ చేసుకున్నారు. తర్వాత మనం ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఆప్షన్స్ కానీ తీసుకుంటే మీకు బై సైడ్ వీళ్ళు ఒక నలభై వేల కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు ఎవరు ఎఫ్ఐఎస్. తర్వాత సెల్ సైడ్ వీళ్ళు నియర్లీ ఒక వన్ ల్యాక్ కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు. బ్రోకర్స్ వీళ్ళు బై సైడ్ వాళ్ళు ఒక two lakh two and half lakh contracts nearly add చేసుకున్నారు. వేరే సెల్ సైడ్ వీళ్ళు nearly around two point six lakh contracts అది సేమ్ అంతే యాడ్ చేసుకున్నారు. రీటైలర్స్ కానీ మీరు కానీ చూస్తే నియర్లీ ఒక ఆల్మోస్ట్ ఫైవ్ ల్యాక్ కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు ఇది బై సైడ్. సెల్ సైడ్ కూడా వీళ్ళు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఫైవ్ ల్యాక్ కాంట్రాక్ట్స్ యాడ్ చేసుకున్నారు. టోటల్గా ఇది ఆప్షన్ సంబంధించిన డేటా. సో ఫైనల్గా ఇవన్నీ మనం ఎన్ని చూసుకున్నా finally what matters is only ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది మెయిన్ క్వశ్చన్. ఓపెన్ కానీ కొంచెం ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం డౌన్ ఓపెన్ అయినా అది చెక్ చేసుకోండి. ఓపెన్ కానీ క్రాస్ అవుతున్నది అంటే మాత్రం అది గ్యారంటీగా పైకి వస్తుంది. వస్తే మీకు twenty four thousand seven zero nine కానీ క్రాస్ అయిందంటే ఇక మోస్ట్ ప్రాబ్లీ మళ్ళీ వెనక్కి పడిపోవడం అంటే చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళంత మటుకు పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఒక త్రీ టు ఫోర్ డేస్ నుంచి పడుతున్నాయి కాబట్టి ఆల్ స్టాక్స్ కూడా ఓవర్ సోల్డ్ కండిషన్లో ఉంటాయి. ఓవర్ సోల్డ్ కండిషన్లో ఉన్న మార్కెట్ మినిమం అయితే బౌన్స్ అయ్యేదాన్ని ట్రై చేస్తుంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. కానీ బై ఎనీ ఛాన్స్ రేపు కానీ ఈ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు డౌన్ ఉన్నాయనుకోండి, ఇంకెవరేం చేయలేరు దానికి. అది ఫ్లాట్గా అయినా ఉండొచ్చు. ఎందుకంటే సెన్సెక్స్ ఎక్స్పైరీ అంటేనే మనకు చాలా తలనొప్పి, అది కదలదు. Most of the time first one hour భారీగా మూమెంట్ ఉండి తర్వాత చాలా ఫ్లాట్గా ఉంటుంది. డెడ్ లైన్ అంటే మన ఫ్లాట్ స్ట్రైట్ లైన్ లాగా ఉంటుంది చార్ట్ మొత్తం. అటువంటిది ఏమైనా జరిగితే రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ కాబట్టి మనం ఏం చేయలేం. మా మీరు మా సబ్స్క్రైబ్ మీరు మమ్మల్ని ఈ టెలిగ్రామ్ ఛానల్ మాది ఉంది కదా, మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏదైనా అడగండి, మేము చా స్టాక్స్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. ఈ రోజు ఇచ్చాను, రోజు ఇస్తానే ఉన్నాను. అండ్ ఇప్పుడు ఏమైనా సరే అడిగి ఉన్నా సరే ఇవి కూడా రేపు టెలిగ్రామ్ ఛానల్లో మీకు యాడ్ చేస్తాను. మీరు మా కామెంట్స్లో, యూట్యూబ్ ఛానల్ కామెంట్స్లో మీరు అడగండి, నేను టెలిగ్రామ్ ఛానల్లో తప్పకుండా అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను. మా దగ్గర more than two thousand stocks పైన ఉంటాయి కాబట్టి we have everything, will try to give you the details. So subscribe to us if you are happy with us. మీరు మా live buy sell signal subscribers అండి, రెన్యూ కానీ చేసుకోకుండా తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఇప్పుడు నేను ఇచ్చే ఈ త్రీ చార్ట్స్ తోటి మీకు ట్రేడింగ్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా సరదాగా కూడా ఉంటుంది. ఇది అర్థం చేసుకుంటే మాత్రం you can make daily some money out of it అని నేను అనుకుంటున్నాను. So subscribe to us. Thank you.